అందరికీ నమస్తే అండి. వైసీపీ paytm బ్యాచ్ అంతా హీరో సాయి ధరమ్ తేజ్ గారి మీద పడ్డారు. ఇప్పుడు ఏంటంటే ఆయన పైన బూతులు దాడి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని ఏమనలా, సింపుల్గా ఒకే ఒక్క ట్వీట్ వేసాడు. అది కూడా ఆయన అంతటా ఆయన వేయలేదు. డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింత మహా దోలగాడు, ప్రతి దాంట్లోని కూడా ఎలిటి గెలికేసుకుంటాడు. నేనున్నాను, ఇది నాకు అవసరం అని చెప్పేసాను. ఏదో వెకిలిగా పిచ్చి పిచ్చిగా లాజిక్ లేని మాటలు నాలుగు మాటలు మాట్లాడేస్తాడు. ఆ వీడియో కూడా ఏం అర్థం కాదు. అయితే నిన్న సాయి ధరమ్ తేజ్ గారిని ఉద్దేశించి ఒక ట్వీట్ వేసాడు. ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. మెడలు రుద్దే సేఫ్ హ్యాండ్స్ ఎక్కడ సాయి ధరమ్ తేజ్, అన్నా క్యాంటీన్లలో ప్లేట్లు కడగొచ్చు కదా సేఫ్ హ్యాండ్స్తో. అది మా దోలగాడేసిన ట్వీట్. దానికి సాయి ధరమ్ తేజ్ గారు కూడా రిప్లై ఇచ్చారు. Oh okay okay, no wonder the egg puff bill, అంటే ఎగ్ పఫ్ బిల్లు అయినాయి కదా మూడు కోట్ల అరవై రెండు లక్షలు. ఆయన అది ఆ అమౌంట్ కూడా ఏమి మెన్షన్ చేయలే అక్కడ. సింపుల్గా బాగా తినండి ఎగ్ పఫ్లు అని చెప్పేసి అని మెన్షన్ చేశాడు అంతే సింపుల్గా. దానికి గెల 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 కొట్టేసుకుంటున్నారు ఇక్కడ. అదిగో మా జగన్మోహన్ రెడ్డిని అంత మాట అంటావు నువ్వు. అక్కడెక్కడ కూడా ఆయన వేసిన ట్వీట్లో జగన్మోహన్ రెడ్డి ఆయన ఎక్కడా మెన్షన్ చేయలే. మీ దోలగాడు గెలికాడు ఫస్ట్, ఆడికి గెలికాడు. పేరు మారిపోయిందంటే ఎగ్ పఫ్ అనగానే జగన్మోహన్ రెడ్డి గుర్తుకొచ్చేస్తున్నాడు. బాగా కాలింది కదా, ఎవరు గెలుకోమన్నాడు మరి? మీరు చేసేదో ఒక తప్పుడు ప్రచారం కదా, అవునా? అంటే మీకైనా ఎటకారాలు వచ్చు, పంచులేడు మీకే వచ్చా, అటుపక్క వ్యక్తులకు రాదా? వాళ్ళు మీకంటే ఒక ఆకు ఎక్కువే చదువున్నారు, వాళ్ళకి తెలీదా? సినిమా వాళ్ళతో పెట్టుకుంటే పంచులు ఎలా పడతాయి నీకు తెలీదా? అంటే ఏమనుకున్నాడంటే మనం ఎవరన్నా కానీ ర్యాగింగ్ చేసేయచ్చులే, మనం ఎటకారం చేసేయచ్చు అని చెప్పేసి ఒక ట్వీట్ వేసాడు. గజిం పెట్టాడు రాడ్డు, దోలు తీరిందా బాగా. ఇప్పుడు గిల గిలగిల కొట్టేసుకుంటున్నారు పొద్దున్న నుంచి. అదిగో సినిమాలు తీసుకుని కూడా సినిమాలు తీసుకోకుండా నువ్వు మా జగన్మోహన్ రెడ్డిని అంటావా అని అంత మొగోడు అని చెప్పేసి నాదో రకమైన ఏడుపు. ఎవరు కలకమన్నారయ్యా? మీ paytm బ్యాచ్ అంతా కలిసి ముందు తిట్టాల్సింది ఎవడన్నా ఉన్నాడంటే ఆ ప్రదీప్ చింతగాని తిట్టండి. ఆడికి ఈ మధ్య నోటితోలు బాగా ఎక్కువైపోయింది. ఎవరిని పడతాను కెలుక్కోవడం, తీరమోసం ఏమన్నా అంటే కనుక ఇవి నన్ను ఎలా అన్నారు, మా జగన్మోహన్ రెడ్డిని ఎలా అన్నారని చెప్పేసి నాదో ఏడుపు. ఆడు ఇందాక ఒక వీడియో రిలీజ్ చేసాడు, సేఫ్ హ్యాండ్స్ సేఫ్ హ్యాండ్స్ అని చెప్పేసి అడిగితే పిచ్చ పిచ్చగా మాట్లాడాడు, సంబంధం లేకుండా మాట్లాడాడు. నిన్న నువ్వు ఏం ట్వీట్ చేసేవారంటే దానికి సంబంధించి మాట్లాడాలా. నిన్న అన్నా క్యాంటీన్ పైన ఒక వీడియో రిలీజ్ చేశారు, అదొక తప్పుడు ప్రచారమే, తప్పుడు ప్రచారం అని అంటాం దాన్ని. ఎందుకంటే ఐదు రూపాయలకి అన్నం తింటున్నారు సంతోషించడం మానేసి దాన్ని ఎలా చెడగొ చెడగొట్టాలి, దానిపైన ఎలా విషం కక్కాలి, మాట్లాడితే అన్నీ మూసేయాలి, పేదోళ్ళు అన్నం తినకూడదు అనే ఉద్దేశంతో మీరు మాట్లాడుతుంటే ఇంక విష ప్రచారం కాకుండా ఇంకెలా ఉంటుంది?
ఇంకేం మాట్లాడాలా? సరే, ఎప్పుడూ లేదు, ఈరోజే వచ్చింది వీడియో అంటే అది నిజం అనుకోను. కానీ మీరు డే వన్ నుంచి అన్నా క్యాంటీన్లకి వ్యతిరేకంగానే ప్రచారం చేస్తున్నారు. డే వన్ నుంచి ఎప్పుడైతే ప్రారంభించారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు ఏదో ఒక రకంగా అన్నా క్యాంటీన్ల పైన విష ప్రచారం చేస్తానే ఉన్నారు. ఇది కూడా అందులో ఒక భాగమే. ఏదైతే సింక్లో వాటర్ నిండిపోయిందని అందులో కడుగుతారని చెప్పేసి ఒక వీడియో రిలీజ్ చేశారో అది కూడా ఫేకే, మేము నిజమని చెప్పేసి అని అనుకో. ఎందుకంటే వీళ్ళకి అసలు అన్నా క్యాంటీన్ పెట్టడం అనేది ఇష్టం లేదు. పేదోడు ఐదు రూపాయలకి భోజనం చేస్తున్నాడు అనేది వాళ్ళకి అసలు ఇష్టం లేదు. ఏదో రకంగా మూసేయాలి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అధికారం కట్టబెట్టేయాలి. ఈసారి ప్రతి దాని మీద బొమ్మ వేసుకోవాలి. పైగా ఒక ట్వీట్ వేసాడు ఎవడో, ఈ డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింత అనేటాడు. అదేమంటే ప్రభుత్వాలు నడిచేవి ట్యాక్స్ పేయర్స్ ట్యాక్స్ పేయర్స్ వల్ల, అన్నా క్యాంటీన్లు రన్ చేసేది ప్రభుత్వ సొమ్ముతోనే కదా, మరి ఎంతెంత ఖర్చు పెడుతున్నారో మాకు లెక్క చెప్పారని అడిగాడు. బాగుంది, గుడ్ పాయింట్, నేను దానికి ఒప్పుకుంటా. ప్రభుత్వాలు నడిచేది ట్యాక్స్ పేయర్స్ ద్వారానే, నేను ఒప్పుకుంటాను దానికి. ట్యాక్స్ పేయర్స్ కూడా ఒక భాగం, నేను కాదన్నట్లా. మరి జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకు వేసుకున్నాడు రా? పాస్బుక్ల పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకు వేసుకున్నాడు? సరిద్రాల పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకు వేసుకున్నాడు? బియ్యం సంచుల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకున్నాడు. నేను జగన్మోహన్ రెడ్డి బాబు గారి సొమ్మా, ఆ నాన్నగారి సొమ్మా? అప్పుడు తెలియదేమో ట్యాక్స్ పేయర్స్ అని చెప్పేసి అని. ఆయన నువ్వు ట్యాక్స్ పేయర్ కూడా కాదు ఇక్కడ. నీకు వచ్చిన సంపాదనలో కానీ నువ్వు నువ్వు సంపాదించుకున్న డబ్బులో కానీ ప్రభుత్వానికి ఎలాంటి ఆదాయం ఉండదు, ప్రభుత్వానికి ఎలాంటి ట్యాక్స్ నువ్వు పే చేయవు ఇక్కడ. నువ్వు అక్కడ ఎక్కడా సత్తావు నాకు తెలుసు, నువ్వు ఇక్కడ కట్టవు నాకు తెలుసు. మరి నీకేం రైట్స్ ఉన్నాయి నువ్వు ఇక్కడికి వచ్చి మొరగడానికి? సో ఈ ట్యాక్స్ పేయర్స్ రైట్స్ ఇవన్నీ మాట్లాడమాకండి. ఇవన్నీ మాట్లాడితే మేము బోలు మాటలు మాట్లాడతాం. అవన్నీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కూడా వర్తిస్తాయి. అప్పుడు కూడా అంతే, జగన్మోహన్ రెడ్డి రాళ్ళు రప్పలు కొట్టి సంపాదించో లేదంటే భారతిరెడ్డి గారి సాక్షిలో వచ్చిన ఆదాయం తీసుకొచ్చి జనానికి పంచలా. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా ప్రజల సొమ్మే. జగన్మోహన్ రెడ్డి చేసినా చంద్రబాబు నాయుడు గారు చేసినా ఏది చేసినా ప్రభుత్వ ప్రజల సొమ్మే. కానీ దాన్ని ఉపయోగించే విధానం తెలిసి ఉండాలి. ప్రజల సొమ్ము తిరిగి ప్రజలుగా ఖర్చు పెట్టాలి. ఎగ్ పఫ్లు తినేయకూడదు. కోట్ల కోట్ల రూపాయలు పెట్టి ఎగ్ పఫ్లు తినేయకూడదు. పంది తిన్నట్టు తినేసాడు ఏకంగా. ఏంటి మూడు కోట్ల అరవై లక్షల రూపాయల ఎగ్ పఫ్లకి? మనిషే పందా? ఎవడంతే మనిషి అన్నవాడు తింటాడా? రోజుకు వెయ్యి ఎగ్ పఫ్లు ఎవరైనా తింటాడా? మనిషి అన్నట్టు మనిషి అని మిత్రుడు ఎవడైనా వెయ్యి తింటాడా? రెండు లేదు మూడు, అదే ఎక్కువ, రెండు మూడే ఎక్కువ. పోనీ మహా తింటే నాలుగు తింటాడు పోనీ అనుకో, పోనీ ఆకలితో ఉన్నాడు అంటే వెయ్య.
మనిషి అది జంతువా? అన్ని ఎగ్గుపప్పులు తినేస్తాడా? చూస్తానికి ఎంత ఉంటాడు, కోతత్త ఉంటాడు, నాలుగు అడుగులు ఉంటాడు చూస్తానికి. అది కడుపా చెరువా? నాకు తెలిసి నా తినడం మానేసి లేక కోసైనా లోపలెట్టేసుకుంటాడు, నాకు అర్థం కావట్లా. నాకు అదే అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. మొన్నటి నుంచి ఆలోచించి నాకు అర్థం కావట్లా, వీడంత ఉంటాడు చూస్తానికి, ఏ ఎగ్గబాఫులు ఎలా తినేసాడంట రోజుకి. దాని బిల్లు వచ్చేసి ఏకంగా ఐదేళ్లలో మూడు కోట్ల రూపాయలు పైన, మూడు కోట్ల రూపాయలు అరవై లక్షల ఏంటి ఖాళీ ఎగబాపులకి? సిగ్గు అనిపించట్లేదా? తాడేపల్లి కొంపలు టీవీ కూడా మా ప్రజల సొమ్మే, మా డబ్బే. అది నువ్వు చెప్పావు కదా ట్యాక్స్ పేయర్స్, ప్రజల సొమ్మే. ఆ కొంపకు చుట్టూ కట్టుకున్న ఐరన్ గ్రిల్ ఏదైతే ఉందో అది కూడా ప్రజలదే, ఆ సొమ్ము కూడా. మరి ఆవిడకరా మీరు ఇక్కడికి వచ్చి పాఠాలు చెప్పేది? ఇప్పుడు ఈ మూడు నెలల్లో అంట అన్యాయం అంట, అక్రమం అంట, దాడులు అంట. గత ఐదేళ్ల కాలం పాటు జరిగిన దాడులు, అన్యాయాలు, మానభంగాలు, మహిళలపైన దాడులు ఏ రోజైనా సరే నీ నోటంట ఆ పదవి వచ్చిందా ప్రశ్నించావు ప్రభుత్వాన్ని? ఓ జగనన్న మన హయాంలో ఇలా జరుగుతుంది తప్పని చెప్పేసి సడన్గా వాళ్ళు గుర్తుకొచ్చేసిందా? ఎవడికరా నువ్వు చెప్పేది పాఠాలు? ప్రతి దాంట్లో నేను ఉన్నాను చెప్పి తయారైపోయి మాకు చాలు. నీలాంటి వాళ్ళని బొచ్చుడు మందిని చూసున్నాం ఆల్రెడీ. ఆల్రెడీ చాలామంది అయిపోయారు. నీకన్నా ఎక్కువ పేలిపోయిన వాళ్ళు అన్నీ మూసుకొని కూర్చున్నారు చాలామంది. నువ్వు ఒకడవని కదా, నీకన్నా ఎక్కువ పేలిపోయిన వాళ్ళు ఉన్నారు, విర్రవీగిపోయారు. నువ్వు ఒకడివే, పంచప్రభాకర్ గారు ఒకడు, ఆ శ్రీరెడ్డి, ఇంకా కొంతమంది బెటాలియన్ ఉన్నారు. వీళ్ళంతా కూడా కన్ను మిన్ను అనుకుంటా నోటికి ఎంత వస్తే అంత, ఏది పడితే అది మాట్లాడిన వ్యక్తులు మీరంతా కూడా. ఏళ్ళొచ్చి మాకు నీతులు చెప్తారా? ఆపేసండి, ఇవన్నీ కట్టి పెట్టేసి ఇంక మూసుకుని ఉంటే బెస్ట్. నేను కాదు ఉదాహరణకి.